Sambasivarao గారు.
Thank you sir. ఈరోజు జరిగే చర్చకు సంబంధించి పోతిరెడ్డిపాడు ఆనాడు పదకొండు వేల క్యూసెక్స్ ఉన్న దాన్ని నలభై నాలుగు వేలకు పెంచిన సందర్భంలోనే దీనికి బీజం పడింది. ముఖ్యంగా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. చాలా నాకు బాగా గుర్తు. ప్రధానంగా మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు రైతులు, రైతు సంఘాలు చాలా ఆందోళన కూడా చేశారు. రాజకీయ పార్టీలు కూడా భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేశాయి. అల్టిమేట్గా రాజశేఖర రెడ్డి గారు అందరిని కన్విన్స్ చేసి నలభై నాలుగు వేల క్యూసెక్స్ తీసుకెళ్లే విధంగా ఒప్పందం చేసినట్లుగా నాకు గుర్తు. అదే సందర్భంలో ఆ సం ఆ ప్రభుత్వంలో బిగినింగ్లో రెండు వేల నాలుగు ఆ ఎన్నికల్లో I think T R S కూడా కలిసే ఉన్నట్లు ఉంది కాంగ్రెస్తో. కాంగ్రెస్సు టీఆర్ఎస్ కలిసి ప్రభుత్వంలో హరీష్ రావు గారు కూడా మంత్రి అప్పుడు ఉన్నారో లేదో నాకు తెలియదు. పోతిరెడ్డిపాడుకు సంబంధించి మాత్రం అప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ అందరు కలిసే ఉన్నారు.
నేను లేను, నేను లేను, రిజైన్ చేసి రిజైన్ రిజైన్ చేసి లేరు, మేము మంత్రిగా లేము.
మీరు
పోతిరెడ్డిపాడు జీవో వచ్చినాడు, మీరు బయట ప్రెస్ మీట్లో చెప్పిండ్రు తప్పు, సరి చేసుకోండి.
ఓకే, మొత్తం మీద అయితే ప్రభుత్వంలో ఉన్నారు. అంటే మంత్రివర్గంగా రిజైన్ చేశారేమో,
ప్రభుత్వం లేవు, ఇక మంత్రులు ఉంటేనే ప్రభుత్వంలో
అంటే దానిలో ఉన్నారు, ఎమ్మెల్యేస్గా ఉన్నారా, అవి కూడా రాజీనామా చేశారు. ఎమ్మె అదే నాకు అది గుర్తు. అందువలన అంటే ఇంతకుముందు అప్పుడు మీరేమన్నారు కదా, మీరే చేశారు కదా అని అంటుంటేను, అందుకని నేను కొద్దిగా గుర్తు చేస్తున్నాను.
లేము అని మేము లేము క్యాబినెట్ రిజైన్ ప్రభుత్వంలో కూడా లేము.
క్యాబినెట్ లేకపోయినా మొత్తం మీద మీ
కొట్లాడి రోజు కొట్లాడి పోయాము.
సెంట్రల్ గవర్నమెంట్లో
అది ఢిల్లీ, అది ఇక్కడ రాష్ట్రం కాదు.
అవును అక్కడైనా ఫైట్ చేయాలి కదా. సరే,
తెలంగాణ అనే బ్రాడర్ కాజ్ కోసం, తెలంగాణ అనే బ్రాడర్ కాజ్ కోసం అది తప్ప నీకు ఏం రాదు. ఇక సర్కాస్టిక్ తప్ప జర మంచిగా ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి లెక్క మాట్లాడు, ఉందాతనం తెచ్చుకో జర.
అందువలన ఆ విధంగా అక్కడ అక్కడ అప్పుడు అందరూ పలు రీజన్స్తో కన్వీనియంట్గానే చివరికి అంగీకరించారు నలభై నాలుగు వేల క్యూసెక్స్కి సంబంధించి. ఆ బ్యాక్గ్రౌండ్లోనే నేను అనుకుంటున్నాను. తర్వాత రెండు వేల పది ఆ ప్రాంతంలో కూడా ఇటు రాయలసీమ ఈ పోతిరెడ్డిపాడుకు సంబంధించి ఆ గొడవలు అప్పటికి మొదలైనవి. రెండు వేల పద్నాలుగులో విభజన చట్టంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కృష్ణా గోదావరి జలాలపైన వాటిని సూపర్వైజ్ పర్యవేక్షణ చేయటం కోసం ఆనాడే రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలోనే ఈ ప్రొవిజన్ పెట్టారు. కృష్ణా రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ పేరుతో కానీ, అటు గోదావరి రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ పేరుతో కానీ. అప్పుడు ఎందుకు వ్యతిరేకించలేదు? అప్పుడు సరే మనం తెలంగాణ వస్తేనే చాలు అని అనుకున్నామా? భవిష్యత్తు ఊహించలేదా? ఆనాడే దాన్ని గట్టిగా వ్యతిరేకి ఇప్పుడు మనం ఏదైతే రిజర్వేషన్ పెట్టాలనుకుంటున్నామో రెండు వేల పద్నాలుగులో విభజన చట్టంలోనే పెట్టినప్పుడు దాన్ని ఎందుకు వ్యతిరేకించలేకపోయారు అనేది ఇవాళ మనం ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే గత పదేళ్ళు అయిపోయింది. పదేళ్ళు అయిపోయిన తర్వాత అందరూ చెప్పినట్లుగా ఆ రోజు మన తెలంగాణ సాధనలో ప్రధాన భాగస్వామి నీళ్లు, నియామకాలు, నిధులు. నీళ్లకు సంబంధించి పదేళ్ల నుంచి అనేక పద్ధతుల్లో అనేక ఒక బహిరంగంగానే తుపాకులు పట్టుకుని వస్తున్నారు. అలాగే ఇంకా దౌర్జన్యంగా తీసుకెళ్ళిపోయారు. అప్పుడేమో రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నలభై నాలుగు వేల క్యూసెక్స్ నుంచి ఒక్కసారి తొంభై నాలుగు వేల క్యూసెక్స్కి ఎలా తీసుకున్నాడు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఎవరు అధికారంలో ఉన్నారు? ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు? ఇవన్నీ సమాధానం చెప్పుకోవాలి. ఇన్నేళ్ళు మౌనంగా ఉండి మరి వాస్తవంగా మేము అభ్యంతరం పెట్టాం, లెటర్లు పెట్టామని చెప్పి మిత్రులు చెప్తున్నారు. కానీ మీ లెటర్సు అభ్యంతరాలు అన్నీ కూడా inside inside activity, inside understanding. కానీ ప్రజల్లోకి వచ్చి మనం ఏ సమస్య మీద తెలంగాణ సాధించుకున్నామో దానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఆనాడు నలభై నాలుగు వేల క్యూసెక్స్కి అంత హడావుడి చేశాం. ఏకంగా తొంభై నాలుగు వేల క్యూసెక్స్కి పోతిరెడ్డిపాడు నుంచి తీసుకెళ్తుంటే అసలు ఏమైనా ఆందోళన జరిగిందా? ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజల్ని సమాయత్తం పరిచే విధంగా, చైతన్యపరిచే విధంగా ఏమైనా దెబ్బలాడారా? కేంద్రం దగ్గరికి వెళ్ళి ఏమైనా దెబ్బలాడారా? లేకపోతే మీరు ఆ ముఖ్యమంత్రులు మీ ఇద్దరు సన్నిహిత్వం సాన్నిహిత్యం కాకుండా ఆ ముఖ్యమంత్రిని ఖచ్చితంగా ప్రశ్నించారా? ఇవన్నీ చూస్తే అంతకుముందు నీళ్లు, నియామకాలు, నిధులు అనేవి ఒక నినాదంగా అప్పుడు వరకే తప్పితే తర్వాత సౌకర్యవంతంగా సౌలభ్యవంతంగా ఆ పదాలని మర్చిపోయినట్లుగా నాకు అనిపిస్తూ ఉంది అధ్యక్ష. అదే అదే పద్ధతుల్లో రాయలసీమ లిఫ్ట్ మూడు టీఎంసీలని ఒకసారి తీసుకువెళితే ఏం చేశాం? దానిపైన ఇంతకుముందు మా తుమ్మల గారు చెప్పినట్లుగా చివరికి అరవై శాతం పనులు అయినాక మద్రాసు గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసిన తర్వాత ఆ గ్రీన్ ట్రిబ్యునల్ మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆగింది తప్పితే మన కృషి లేదు, మన వంతు దానికి సంబంధించి ఆపడానికి ప్రయత్నం చేయలేదు. అప్పటికి అరవై శాతం ఇప్పుడు పనులు అయిపోయాయి. ఇలా అన్ని నేరాలు, అది నేరపూరితమైనటువంటి మన ప్రవర్తన, లేకపోతే మనం నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా దానికి బాధ్యత మనం వహించాల్సిన అవసరం ఉంది. సరే, ఇప్పుడు ఎవరెవరు కొట్లాడుకుంటున్నాం? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాదు. ఇప్పుడు తెలంగాణలో వితిన్ వితిన్ the తెలంగాణలో అటు ప్రభుత్వ పక్షం, ప్రతిపక్షం దేనికోసం కొట్లాడుకుంటున్నాం? ఎందుకు కొట్లాడుకుంటున్నాం? ఇద్దరం కలిసి మన నీటిని తీసుకెళ్లే వాళ్ళపైన కొట్లాడాల్సింది పోయి ఇప్పుడు ఇక్కడ కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది సరే, ఇప్పుడు ఏదో ఒక సమస్య వచ్చింది, మొన్న సంతకం పెట్టారు, అధికారి పెట్టాడా పెట్టలేదా అది ఒక భాగం. కానీ దీనిలో చూస్తే వరుసగా ఉన్నాయి, వరుసగా తప్పులు ఉన్నాయి. ఒకటి రెండు వేల పద్నాలుగులో ఒక తప్పు జరిగింది, అప్పుడు ఫైట్ చేయలేదు మనం. ఆ తర్వాత పదకొండు వేల నుంచి నలభై నాలుగు నుంచి తొంభై నాలుగు అప్పుడు ఫైట్ చేయలేదు. అదే పద్ధతుల్లో రాయలసీమ లిఫ్ట్కి సంబంధించి ఫైట్ చేయలేదు. ఇది ఇలా ఉండగానే మరలా రెండు వందల కోట్లు బడ్జెట్లో కేటాయించారు. రెండు వందల కోట్లు ఎందుకు కేటాయించారు? కేటాయించి ఆ కండిషన్ ఒప్పుకుంటేనే ఖర్చు చేస్తాం, అందుకే మేము ఖర్చు చేయలేదంటే కుదరదు. మీరు రెండు వందల కోట్లు కేటాయించారంటేనే ఈ బోర్డు మేనేజ్మెంట్కి మీరు అంగీకరించినట్లు బడ్జెట్లో కేటాయించడం అంటే. ఇవన్నీ తప్పుల పైన తప్పులు, తప్పుల పైన తప్పులు చేసి ఇప్పుడు నిన్నేదో ఒక సంతకం ఏదో ఒక ఆయన ఎవరో పెట్టారని, ఆ సెక్రటరీ పెట్టారని చెప్పి దీన్ని ఏదో మొత్తం ఈ కొత్త ప్రభుత్వం ఇదంతా కూడా తాకట్టు పెట్టేస్తుంది. ఇటువంటి పదాలు వాడకూడదు అనేది నా నేను సిన్సియర్గా చెప్తున్నాను. నాకేమి ఒకరి మీద ద్వేషం ఇంకొకరి ప్రేమ అనేది కాదు. కానీ పదేళ్ళు అయిపోయింది కదా, పదేళ్ళు అయిన తర్వాత పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళది బాధ్యత అవుతుందా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళది బాధ్యత అవుతుందా? పదేళ్ల నుంచి ఈ నీళ్లు తీసుకెళ్ళినప్పుడు అప్పుడు మనం ఈ ప్రజా ఆందోళన ఎందుకు చేయలేకపోయాం, లేకపోతే కేంద్రం మీద ఎందుకు ఆందోళన చేయలేకపోయాం? ఇవన్నీ మనం చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదే పద్ధతుల్లో అసలు ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ డిమాండ్ ఎప్పుడు వచ్చింది? ఫిఫ్టీ ఫిఫ్టీ డిమాండ్ ఎప్పుడు వచ్చింది?
మొదట్లో రాలేదు. మొదట్లో ఆపరేషనల్ అండర్స్టాండింగ్ లేకపోతే ఒక వర్కింగ్ అండర్స్టాండింగ్ పేరుతో మనం ఒప్పుకున్నాం. మనం రెండు వందల తొంభై ఐదు చిల్లరకి వాళ్ళు ఐదు వందల పైగా వాడుకోవటానికి సంతకాలు ముఖ్యమంత్రుల స్థాయిలో జరిగింది. ప్రజల నుంచి ఎప్పుడైతే ఆందోళన వచ్చిందో అప్పుడు మాత్రమే ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలనే దాంతో, అంటే మన కేసు అప్పటికే వీగిపోయాం వీగిపోయాం కాకపోతే అప్పుడు ఒక కండిషన్ పెట్టాల్సింది. ఒక అప్పుడు ఉన్నటువంటి సౌలభ్యం ప్రకారంగా వాళ్ళు ఇంత వాడుకుంటున్నారు, మనం ఇంత వాడుకుంటున్నాం కాబట్టి మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనే కండిషన్తో మేము సంతకం పెడుతున్నాం అని అప్పుడే పెట్టుంటే బాగుండేది. అప్పుడే సంతకాలు పెట్టేసుకున్నాం. కొద్ది రోజులు ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో ఆందోళన వచ్చినాక మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ కావాలని చెప్పి తర్వాత మనం అప్రోచ్ అయ్యాం. అంటే there itself we lost our case. ఈ విధంగా అనేక తప్పుల పైన తప్పులు ఎందుకు చేశారో నాకు తెలియదు. అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి గారు గతంలో అవన్నీ కూడా తప్పులు జరిగినాయి. అలాగే ఎఫెక్ట్స్ సంబంధించి ఇటు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉంటారు, కేంద్రం నుంచి ఓ మంత్రి గారు ఉంటారు. ఎఫెక్ట్స్ సంబంధించి ఫైనల్గా సిట్టింగ్ పైన సిట్టింగ్ జరగాలి, సిట్టింగ్ పైన సిట్టింగ్ జరగాలి. కానీ ఆ విధంగా అవకాశం వచ్చినప్పుడు కూడా మీటింగులు జరపకపోవటం అనేది కూడా ఒక రాంగ్గా మేము నేనైతే భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ సిస్టమ్ ఇలా కొనసాగితే మాత్రం మొత్తం ప పదిహేడు పద్దెనిమిది రోజుల్లోనే నీళ్ళన్నీ పో మన పోతిరెడ్డిపాడుకు సంబంధించిన ఆరున్నర టీఎంసీలు, ఇది మూడు టీఎంసీలు మన రాయలసీమ లిఫ్టు, ఇవన్నీ కలిపి మొత్తంగా తొమ్మిదిన్నర టీఎంసీలు. వాళ్ళకి కా వాళ్ళ నీళ్లు సౌలభ్యం ఎలా ఉంటుందంటే వాళ్ళకేమి డైరెక్ట్గా గ్రావిటీ పద్ధతుల్లోనే వెళ్ళిపోతూ ఉంటాయి నీళ్లు, మనకు నీళ్లు రావు. అంటే పదిహేడు పద్దెనిమిది రోజుల్లోనే నీళ్ళన్నీ అటు వెళ్ళిపోతాయి, తెలంగాణకు నీళ్లు ఉండవు. అసలే కృష్ణా బేసిన్ కంపేరిటివ్గా గోదావరి బేసిన్తో పోల్చుకుంటే లేకపోతే గోదావరి నదితో పోల్చుకుంటే నీళ్లు తక్కువ. ఈ నీళ్ల తక్కువ దీనిలో తెలంగాణ మన కర్ణాటకలో అంతకుముందు ఆల్మట్టిది కూడా పెద్ద గొడవ జరిగింది. ఆల్మట్టి మన ప్రమేయం లేకుండానే కట్టేసేసారు. దాదాపు మూడు వందల టీఎంసీలు నీళ్లు అక్కడ నిలవ ఉండే విధంగా. అదే ఈ మధ్య కూడా గిరిజా గిరిజాపూర్ అనేది ఇంకోటి కట్టారు. మరి ఇప్పుడు మిత్రులు చెప్పినట్టుగా తుంగభద్ర మీద ఇంకోటి కడుతున్నారు. అసలు ముందు మనకి నీళ్లు రావాలి కదా. కర్ణాటక నుంచి నీళ్లు వర్షాలు బాగా పడాలి, వాళ్ళు ఆల్మట్టి నిండాలి, వాళ్ళు కరెంటు ఉత్పత్తి చేసుకోవాలి, కరెంటు ఉత్పత్తి చేసుకుని ఆ వదిలిన నీళ్లు మనకు రావాలి. అంటే వర్షాలు లేకపోతే అసలు పైనుంచి నీళ్ళే రావు. నీళ్లే వస్తే ఆ వచ్చిన నీళ్లు కాస్త వాళ్ళు పదిహేడు పద్దెనిమిది రోజుల్లోనే ఇరవై రోజుల్లో మొత్తం రాయలసీమకి వెళ్ళిపోతే కింద మన తెలంగాణ పరిస్థితి ఏంటి?
ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇది మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, మా ఖమ్మం జిల్లా కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ఎండిపోయేటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. ఇష్యూ తీవ్రమైనటువంటి ఇష్యూ. ఈ తీవ్రమైనటువంటి ఈ విషయంలో మనం ఇప్పుడు ఘర్షణలు పెట్టుకోవటం వల్ల తప్పుడు సంకేతాలు పోతాయి. మనం కర్ణాటక చూసాం, మద్రాసు చూసాం. వాళ్ళు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నీటి విషయం వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ ఒక తాటి మీద నిలబడేవాళ్ళు. ఇవాళ అన్నదమ్ములైనా సరే పక్కన ఉన్నటువంటి నీ నీళ్ళ దగ్గర తగులు పడుతున్నారు. కానీ మనం తగులు పడమని నేనేం చెప్పను, కానీ మనకు మన నినాదమే నీళ్లు నియామకాలు నిధులైనప్పుడు, ఈ నీళ్లు అన్యాయంగా జరుగుతున్నప్పుడు మనం ఖచ్చితంగా ఐక్యంగా ఉండి ఒక పోరాటం తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీ తప్ప మా తప్ప చర్చలు అయిపోయినాయి, ఇక ఎంతటితో వదిలేద్దాం. వదిలేసి ఇక బయటికి వెళ్ళేటప్పుడు అందరూ ఒక్క తీర్మానం మీద వెళ్ళాలి. వెళ్ళి ఇప్పుడు కర్ణాటక మీద కూడా మళ్ళీ అది ఒక తీర్మానం చేస్తే మంచిది. అది లేదనుకుంటే తీర్మానం చేస్తే మళ్ళీ అగ్రివేట్ అవుతుంది అనుకుంటే వేరే పద్ధతుల్లో అయినా రిప్రజెంట్ చేయాలి. పైనుంచి నీళ్లు రావాలి కదా, పైనుంచి నీళ్లు రాకుండా మనం ఏం చేయలేం. పైనుంచి నీళ్లు వచ్చినప్పుడు ఈ తగులు వస్తాయి, పైనుంచే నీళ్లు రానటువంటి పరిస్థితి ఉంది. ఆ నీళ్లు ఎలా రావాలో కూడా ప్రయత్నం చేయాలి. అంతిమంగా నేను నేను కోరేది ఏంటంటే, ఘర్షణలు పెట్టుకుంటే నీళ్లు రావు. ఘర్షణలు పెట్టుకుంటే ఒక రాష్ట్రం మరొక రాష్ట్రం ఘర్షణలు పడితే ఖచ్చితంగా ఇది మొన్న చివరికి సైన్యం దిగాల్సి వచ్చింది ఇక్కడ. అట్లే కర్ణాటక నుంచి మనకు నీళ్లు రావాల్సి ఉన్నా ఇంకో చోట నుంచి రావాలన్నా కేంద్రం కూడా సహకారం కావాలి. కేంద్ర ప్రభుత్వ సహకారం లేకుండా మనం మన నీటి మన మనకున్న హక్కును మనం కోల్పోతాం. అందువలన కేంద్రంతో కూడా మనం సఖ్యత ఉండాల్సిందే. కేంద్రంతో కూడా అది బీజేపీయా ఇంకో ప్రభుత్వం అనేది కాదు, ఇక్కడ ఉన్న బీజేపీ మిత్రులు కూడా ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం ఎఫెక్స్ ఎఫెక్స్ కమిటీలో కేంద్ర మంత్రి కూడా ఉన్నారు. వాళ్ళకి ఈ సమస్యను పరిష్కారం చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచన ఉండాలి. ఉండి ఉంటే ఈ పాటికి సమస్య పరిష్కారం అయ్యేది. ఒకవేళ వాళ్ళ నుంచి చొరవ ఉన్నా మన దగ్గర లేకుండా చెడగొట్టుకుంటే మనం ఏం చేయలేం. అందువలన ఈ నీటికి సంబంధించి ఒక సామరస్య పద్ధతుల్లో చర్చల ద్వారా సుహృద్భావ వాతావరణంలో మనం సాధించుకోవాలి తప్పితే ఘర్షణల వల్ల మాత్రం ఇంకా ఇంకా నష్టం జరిగిద్దని చెప్పి నేను మనవి చేస్తూ ఒక్క దృష్టి ఒక విషయం మీ దృష్టికి తీసుకురావాలి. ఇవాళ ఇంత పెద్ద అంశం మీద చర్చ జరుగుతూ ఉంది. నాకు ఈ బిజినెస్కి సంబంధించి, ఈ ఎజెండా సంబంధించి నాకైతే అవగాహన లేదు. నాకు ఏదో జనరల్ నాలెడ్జ్తో నేను మాట్లాడుతున్నాను. కానీ నేను మొన్న ఎప్పుడో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పన్నెండో తారీఖు నువ్వు మాట్లాడితే బాగుంటుందని ఆ రోజు చెప్పారు, కానీ నాకు మరలా లేదేమో అనుకున్నా. ఇవాళ చూస్తే మనం బడ్జెట్ మీద మాట్లాడాల్సినటువంటి అంశం అనేది ఉంది. అది కూడా ఇంతకుముందు ఒకరోజు ముందు బిజినెస్ షెడ్యూల్ పంపించేవాళ్ళు మాకు. ఒకరోజు ముందు ఇవాళ ఉదయం వచ్చింది బిజినెస్ షెడ్యూల్. చూస్తే ఇదేం లేదు, ఓన్లీ బడ్జెట్ మీద డిస్కషన్కి మోషన్ బడ్జెట్ మోషన్ మీద డిస్కషన్ ఉంది. ఇలా అయితే మాకు కొద్ది మాలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎందువల్లంటే కొంచెం చదవాలి చదవాలి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దానిలో పార్టిసిపేట్ అవ్వాలి. మరి ఎక్కడ గ్యాప్ వస్తుందో సెక్రటరీ గారు కూడా తెలుసుకోవాలి. ఒకరోజు ముందు ఎజెండా రావాలి. ఒకవేళ బీఏసీలో నిర్ణయం కాలేదనుకోండి, కా నైట్ చెప్పిందని మీ మిత్రులు బీజేపీ మిత్రులు చెప్తున్నారు, మహేష్ రెడ్డి గారు నైట్ పదిన్నరకి. నాకు అది కూడా రాలే. ఏమి రాకుండా సడన్గా వచ్చి ఇప్పుడు ఇటువంటి ఒక సీరియస్ అంశం పైన మాట్లాడాలంటే జనరల్ ఏదో జనరల్ అవగాహనతో మాట్లాడుతున్నాం తప్పితే అన్ప్రిపేర్డ్గా వస్తే న్యాయం జరిగినట్టు కాదు. ఇటువంటి లోపాలు జరగకుండా చూడాలని కోరుతూ అంతిమంగా ఈ రిజల్యూషన్కి నేను మనస్ఫూర్తిగా మా పార్టీ తరపు నుంచి మద్దతు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇతర అంశాలపైన కూడా ఘర్షణ రూపంలో కాకుండా ఓవరాల్గా విద్య మన నీటికి సంబంధించినటువంటి అంశాలపైన ఒక రోజు చర్చ జరిపి కృష్ణా నుంచి మనకి ఏ విధంగా పైనుంచి ఎట్లా నష్టం జరుగుతుంది, అది షార్ట్ డిస్క డిస్కషన్ పెడతారా, టోటల్ వన్ డే పెడతారా, గోదావరి నుంచి ఎలా నష్టం జరుగుతుంది, ఇటువంటి అన్నీ కూడా చేసి మా ఎమికబుల్గా ఎమికబుల్ సొల్యూషన్ వైపు వెళ్ళి మన రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడుకుంటే బాగుంటుందని కోరుకుంటూ నేను మీకు నమస్కారాలతో సెలవు.
జూపల్లి కృష్ణారావు గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఈ చర్చలో విన్న తర్వాత గౌరవ.